శ్రీశైలంలో కురిసిన వర్షం. నంద్యాల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలంలో ఉష్ణోగ్రతలు 40 డిగ్రీలకు పైగా ఉండడంతో వడగాల్పుల తీవ్రతతో ప్రజలు అల్లాడిపోతున్న తరుణంలో శుక్రవారం మధ్యాహ్నం ఒక్కసారిగా వర్షం కురిసింది. శ్రీశైలం మండలంలోని శ్రీశైలం, శ్రీశైలం ప్రాజెక్ట్, లింగాలగట్టు గ్రామాల్లో స్వల్ప గాలులు, ఉరుములతో కూడిన వర్షం కురిసింది. ఆకాశం మేఘావృతమై వాతావరణం చల్లబడి వర్షం కురవడంతో వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. ఏది ఏమైనా ఉక్కపోతతో ఇబ్బంది పడుతున్న ప్రజలకు ఈ వర్షం రాకతో కాస్తంత ఉపశమనం కలిగింది.